ఉప ముఖ్యమంత్రి ప్రజలందరూ టీవీల దగ్గర చూస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు గౌరవ అధ్యక్షుల వారికి నమస్కారం గవర్నర్ గారి ప్రసంగానికి మనస్ఫూర్తిగా పార్టీ తరఫు నుంచి నా తరఫు నుంచి మనస్ఫూర్తిగా దానికి మద్దతు తెలుపుతూ ధన్యవాదాలు తెలియజేసుకున్నాం అధ్యక్షుడు ఇక్కడ ఉన్న ఎక్కువ మంది చాలా సీనియర్ నాయకులు మోస్ట్ ఆఫ్ దమ్ నాకు ఇలాంటి సెషన్స్ ఎలా ఉంటాయో నాకు తెలియదు ఫస్ట్ టైం నేను అంటే గొడవ ఎలా ఉంటుంది అసెంబ్లీలో నాకు తెలియదు నాకు చాలా ఆశ్చర్యం కలిగింది ఏంటంటే ఇది నేను ఇట్లాంటి గొడవలు టీవీల్లో గతంలో తెలంగాణ నా నరసింహన్ గారు గవర్నర్గా ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రం అప్పుడు గొడవలు చూసాను టీవీలో చూసామని అట్లీస్ట్ దానికి ఒక కారణం ఉండిందో ఇంకో వంద విభేదించే పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ విభేదించడానికి ఏముందో నాకు తెలియలేదు నేను అనుకుంటా ఉన్నాను అసలు ఇలా ప్రవర్తించవచ్చా ఇలా ప్రవర్తించచ్చా ఇలా చేయొచ్చా అంటే ఇది లీడర్షిట్ లీడ్ బై ఎగ్జాంపుల్ కదా రాష్ట్రానికి ప్రథమ పౌరులైన గవర్నర్ గారు ఇలా ఈ స్థాయిలో ఉండి ఆయన మర్యాదపూర్వకంగా వచ్చి మన బడ్జెట్ని మన రాష్ట్ర విధానాలని ఆయన ప్రవేశపెట్టి మాట్లాడుతూ ఉంటే గౌరవించే విధానం ఇదేనా అని అనిపించింది సార్ నేను మనోహర్ గారితో మాట్లాడుతాను నా రూల్ బుక్ మేమిద్దరు మాట్లాడుకుంటే రూల్స్ ఆఫ్ ప్రొసీజర్ అండ్ కాండక్ట్ ఆఫ్ బిజినెస్ ఇన్ ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఏంటి సార్ ఇలాగే మాట్లాడేస్తారంటే దాంట్లో చూపించారు మెయింటెనెన్స్ ఆఫ్ డిగ్నిటీ అండ్ సాల్మిటీ అట్ గవర్నర్స్ అడ్రస్ అనేది చాలా స్పష్టంగా ఈ రూల్ బుక్లో ఉంటే మనమే రూల్స్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన వాళ్ళం వారికి సంఖ్యా బలం ఉందా లేదా పక్కన పెడితే ఎవ్రీ మెంబర్ ఆఫ్ హౌస్ సౌస్ హెస్ రెస్పాన్సిబిలిటీ టు ఫాలో ది రూల్స్ మనమే కనుక రూల్స్ని బ్రేక్ చేస్తే ఇంకా మన ప్రజలకి కానీ చూసే వాళ్ళకి ఏం చెప్తాం నాకు చాలా కాలం క్రితం నేను అప్పుడప్పుడు మనవరు కానీ అడుగుతూ ఉంటాం సరే అసెంబ్లీలో ఇక్కడ ఏమి గొడవలు జరిగినా ఇది కేసులు బలవని మీకు కొట్టుకో ఇది నేను చాలా కామన్ మ్యాన్ ఇష్యూ ఇది ఒక ఇన్క్లూజిటివ్నెస్ అండ్ నాకు పార్లమెంట్లో గొడవ జరిగినప్పుడు ఏమి అప్పు ఇబ్బంది పెట్టేస్తారు ఏంటంటే ఇక్కడ అవేమి ఉండవు ఇక్కడ ఇట్స్ ఫ్రీ ఫర్ ఆల్ అన్నట్టుగా దెన్ వీ హ్ మోర్ రెస్పాన్సిబిలిటీ మన మీద రూల్స్ పెట్టలేదు అంటే ఏం కేసులు పెట్టమండి ఇదే కనుక నిన్న వాళ్ళు చేసిన గొడవే కనుక గవర్నర్ గారి మీద ఆయన జస్టిస్ గా ఉన్నప్పుడు ధైర్యం చేయగలరా కళ్ళల్లో చూడగలరా నాకు అదనిపించింది గౌరవించాల్సింది పోయి ఈ విధానం ఏంటి అనిపించింది నిన్న టీవీ వాళ్ళని అడిగారు మీరు వీళ్ళు వైసీపీ నాయకులు ఎలా మాట్లాడారు కదా ఇదేంటి అని వైసీపీ రక్కర్ అంటే గొడవకి కానీ బూతులు కానీ వాళ్ళు పర్యాయ పదం అయిపోయారు నిన్న చూసిన గొడవ జరిగిన తర్వాత నాకు నిజంగా అనిపించింది గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని సంవత్సరాలు వాళ్ళు ఎలాగ వాళ్ళ తట్టుకొని నిలబడ్డారో ఆయనకి హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తాడు అది ఎంత గట్స్ ఉండాలి ఎంత దమ్ముండాలి ఎంత ధైర్యం ఉండాలి అలాగే నాకు నిన్న గొడవలు జరుగుతుంటే నాకు అనిపించింది నాకు ఇవే గుర్తొచ్చినాయి అధ్యక్ష వాళ్ళు ఎప్పుడైతే పేపర్లు విసిరేసి అక్కడ దాకా వచ్చారో నాకు గుర్తొచ్చింది వివేకానంద రెడ్డి గారి హత్య గుర్తొచ్చింది అంటే వాళ్ళ వాళ్ళ విధ్వంస విధానం చూసి అలాగే కూల్చిన విధానాన్ని గుర్తొచ్చింది అధ్యక్షలకు ఆలయాలని విధ్వంసం గుర్తొచ్చింది అధ్యక్ష డాక్టర్ సుధాకర్ గారు చనిపోయిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష జంగారెడ్డి కల్తీసారాలో చనిపోయిన చావులు గుర్తొచ్చినాయి అధ్యక్ష సుప్రీం కోర్టు జడ్జిలతో లెటర్ రాసిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష వాళ్ళు చేసిన గొడవకి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జెస్ ని సోషల్ మీడియాలో బూతులు తిట్టిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష సోషల్ మీడియా గుర్తొచ్చింది అధ్యక్ష పత్రికాధిపతులపై దాడులు గుర్తొచ్చినాయి అధ్యక్ష పాలసీ టెర్రం గుర్తొచ్చింది దాడులు ఇబ్బంది పెట్టిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష మడ అడవుల విధ్వంసం గుర్తొచ్చింది అధ్యక్ష చంద్రబాబు గారిని యాభై మూడు రోజులు జైల్లో పెట్టాలని ఇబ్బంది పెట్టిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష అమరావతి రైతులని దారుణంగా రక్తాలు చాలా కొట్టి కేసులు పెట్టింది గుర్తొచ్చింది అధ్యక్ష తిరుపతి కల్తీ లడ్డులు గుర్తొచ్చినాయి అధ్యక్ష అభ్యూస్ అండ్ విమెన్ గుర్తొచ్చింది అధ్యక్ష మన కళ్ళ ముందు వీళ్ళు విధ్వంసం తెలియజేస్తూ ఉంటారు వీళ్ళు ఈ స్థాయిలో ఇక్కడ ప్రవర్తిస్తే దానికి సంబంధించి బయట ఇట్లాంటి గొడవలు జరుగుతాయి అధ్యక్ష ఇది మారాలి అని చెప్పి మనం మాట్లాడితే ప్రజలు మనకి ఈ రోజున ఇంత అత్యధిక బలంతో మనం ఇక్కడ నుంచో పెట్టాలి అధ్యక్ష ఇక్కడ కూర్చోబెట్టరు మనందరినీ ప్రభుత్వం ప్రజలకి సామరస్యపూర్వకంగా ఉండాలి ఎక్కువ సానుకూలంగా ఉండాలి ఎక్కువ బాధ్యతలు పెట్టాలి ఎక్కువ బరువు పెట్టకూడదు విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఉండొస్తూ ఉంది ప్రభుత్వం మేమందరం ఆయనకి సహాయ సహకారాలు అందిస్తా ఉన్నాం అధ్యక్ష గవర్నర్ హిజ్ ఎక్సలెన్స్ అబ్దుల్ నజీర్ గారికి రాష్ట్ర ప్రభుత్వ అధిపతిగా గవర్నర్ హోదాలో శాసనసభను ఉద్దేశించి రాష్ట్ర అభివృద్ధి భవిష్యత్ నమూనాను దిశానిర్దేశం చేసినందుకు వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు అలాంటి ఉన్నతమైన వ్యక్తి ఇస్తున్న సందేశాన్ని చూసి వైసీపీ వాళ్ళు బాయికాట్ చేయడం చాలా దురదృష్టకరం ఆయన చూస్తూ ఉన్నాను అధ్యక్ష ఇట్లాంటి ఇబ్బంది పెట్టే సమయంలో కూడా ఆయన ఆరోగ్యం కూడా సరిగ్గా లేదు జ్వరం వచ్చిన సమయంలో కూడా ఆయన ఎంత ఇబ్బంది పెడుతుంటే ఆయన చాలా సక్సెస్ఫుల్గా ఆయనకి ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా వారికి నా ధన్యవాదాలు నా కృతజ్ఞతలు తెలియజేస్తాను చట్టసభలు దేవాలయాలు లాంటివి రాజ్యాంగాన్ని పరిరక్షించేందుకు ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల భవిష్యత్తుని నిర్ణయించే వేదిక ఇది అలాంటి సభను హుందాగా నడిపించాలని కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చిన రోజు నుంచి తరచుగా చెప్తూ ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే మా అందరికీ దిశానిర్దేశం చేస్తూ ఉంటారు గతంలో కూడా మొదటి రోజు కూడా వారికి ఏ ఎట్లా రావాలి పెడితే లేదు మనకి ఇబ్బంది పెట్టొద్దు వాళ్ళకి పదకొండు సీట్లు వచ్చినా కానీ పాపం వారికి ఇవ్వాల్సింది గౌరవం వాళ్ళకి ఇద్దామని చెప్పి ఏ రోజు కూడా ఇబ్బంది పెట్టి గొప్పకుని ఒక మాట అంటుంటే గౌరవ సభ్యులు కొంతమంది ఇక్కడి నుంచి అలా చేయొత్తే అలా మాట్లాడకండి అని అందరినీ చాలా సున్నితంగా మందలించారు ఆయన ఇట్లాంటి ఉన్నప్పుడు వాళ్ళు ప్రవర్తించే విధానం చాలా చాలా బాధ అనిపించింది మేమందరం నూట అరవై నాలుగు మంది సభ్యులు చాలా బాధ్యతగా వ్యవహరిస్తున్నాం అధ్యక్ష భవిష్యత్తులో కూడా రాజ్యాంగ పరిరక్షణ రాష్ట్ర ప్రజల సంక్షేమం రాష్ట్ర సమగ్ర అభివృద్ధి జయంగా వ్యవహరిస్తామని సందర్భంగా గవర్నర్ గారికి శాసనసభ వేదికగా తెలియజేస్తాం నిన్న సభలో గందరగోళం సృష్టించి సభ నుండి వెళ్ళిపోయిన పదకొండు మంది ఎమ్మెల్యేల పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ ప్రవర్తనని ఖండిస్తూ ఇందులో మా తప్పు లేనప్పటికీ కూడా గవర్నర్ గారికి ప్రభుత్వం తరఫున క్షమాపణ తెలియజేస్తాం అధ్యక్ష